ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము 17వ తారీఖున భీష్మాష్టమి శనివారం రోజు. మరి ఆ రోజున మరి ఈ విధంగా గనక ఆచరించారంటే పాపాలు తొలగిపోతాయి. వాస్తవంగా చక్కని పుణ్య ఫలితము అనేటువంటిది సంప్రాప్తిస్తుంది. అందుకోసం భీష్మాష్టమి రోజు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించాలి. భీష్మాష్టమి విశిష్టత. మహాభారతంలో భీష్మాచార్యుల వారికి ప్రత్యేక స్థానం ఉన్నది. భీష్మాచార్యుల వారు ఈ సృష్టికి విష్ణు సహస్రనామాన్ని అందించినటువంటి ఆచార్యులు భీష్మాచార్యులు. తన తండ్రి ద్వారా పొందినటువంటి వరప్రసాదం చేత తాను కోరుకున్నప్పుడే తన శరీరాన్ని విడిచిపెట్టగలడు. ఈ మేరకు ఉత్తరాయణం కోసం వేచి చూచి తన ప్రాణములను త్యాగం చేసినటువంటి యోధుడు భీష్మాచార్యుల వారు. మకర సంక్రాంతికి ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత సూర్యుడు తన గతిని మార్చుకునేటువంటి రథసప్తమి వరకు ఆగి, ఆ రథసప్తమి పూర్తి అయిన తర్వాత మాఘమాస శుక్లపక్ష అష్టమి నాడు పరమాత్ముడిలో ఏకం కావాలని నిర్ణయం తీసుకుంటున్నటువంటి రోజు భీష్మాష్టమి. భీష్మాష్టమి రోజు ఏ వ్యక్తి అయినా సరే గతించినటువంటి వారి తల్లిదండ్రులకు విష్ణు సహస్రనామం అందించినటువంటి భీష్మాచార్యుల వారికి తర్పణాలు వదలాలి. భీష్మాష్టమి రోజు గంగా స్నానం లేదా పుణ్యనది స్నానం ఆచరించడం, అలాగే నువ్వులను అన్నమును దానం చేయడం చాలా విశేషం. భీష్మాష్టమి నుండి భీష్మ ఏకాదశి వరకు మాఘమాస పుణ్య నది స్నానాలు ఆచరించి మహావిష్ణువును పూజించిన వారికి, ఈ 3 రోజులు విష్ణు సహస్రనామ పారాయణం చేసిన వారికి భీష్మాచార్యులు ఆశీస్సులు, మహావిష్ణువు అనుగ్రహం వలన కలిగిన వారికి పాపములు తొలగి విశేషమైనటువంటి పుణ్య ఫలితం లభిస్తుంది అని భీష్మ పితామహుడి సంతానం లేకపోయినా మరణించాక ఈనాటికి పితృతర్పణాలు అందుతూనే ఉన్నాయి. అంతటి మహత్తరమైన వ్యక్తిగా భారత కథలో నిలిచిపోయిన మహోన్నతుడు భీష్మ పితామహుడు. ఈ విధంగా మరి ఆ రోజున మాత్రం తప్పనిసరిగా విష్ణు సహస్రనామావళిని చదవడము అనేటువంటిది విశేషము. తప్పనిసరిగా విష్ణు సహస్రనామావళి చదవాలి. ఒకవేళ గనక తులసి మొక్క అనేటువంటిది ఎవరి ఇళ్లలో అయినా అంతకు మునుపు నిద్రపోయింది, మరి ఇంకా తులసి మొక్క మరి ఇంట్లో లేదు అనుకున్నవారు ఆ రోజున తప్పనిసరిగా తులసి మొక్కని మాత్రం ఉంచాలి నాన్న, నాటాలి. తప్పనిసరిగా తులసి మొక్క ఆ రోజుకి మస్ట్ అండ్ should ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఉంచి చక్కగా విష్ణు సహస్రనామావళిని చదవటము అనేటువంటిది విశేషము.
అలాగే మరి ఆ రోజున వీలైనంత వరకు కూడా మరి చక్కగా అదంతా కార్యక్రమం మనం విష్ణు సహస్రనామాలు సామూహికంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, చదివిన తర్వాత ఎంత పులిహోర అనేటువంటిది, అలాగే ఒకటి ఏదైనా తీపి పదార్థము నైవేద్యం పెట్టి చక్కగా అందరికీ కూడా ప్రసాద వితరణ చేయటము అనేటువంటిది కూడా చక్కగా చక్కని పుణ్యాన్ని మీరు మూటగట్టుకుంటారు నాన్న. పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. చక్కని పుణ్య కార్యక్రమం, పుణ్యము అనేటువంటిది మీకు చాలా చాలా మంచిది నాన్న, సంప్రాప్తిస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.